హాయ్ అండి అందరికీ, welcome to my channel. This is Chitti Satish. మన వీడియోస్ని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు ఒక చిన్ని లైక్ అయితే ఇవ్వండి. వీడియోని అయితే పూర్తి ఎండ్ వరకు చూసేసేయండి. ఫైనల్గా అయితే ఎక్కడున్నాం ఏంటి అనేసి అనుకుంటున్నారా? ఫైనల్గా అయితే మనం అవుట్ ఆఫ్ కంట్రీకి వెళ్ళిపోయినాం అనమాట. అయితే అటు మా బాబు వాళ్ళ ఫ్రెండ్స్ తోటి అలా చిన్న అవుటింగ్కి వెళ్ళిండనమాట. అది ఎక్కడికంటే అమెరికాకి అనమాట. చూసేసేయండి. మన సబ్స్క్రైబర్స్ కోసం స్పెషల్గా వీడియో తీపిచ్చుకున్నా అనమాట. ఎట్లాగో అందరం వెళ్ళలేము కదా అమెరికా, వచ్చిందే ఏమంటారు, వచ్చిన ఆఫర్ని ఎందుకు వదులుకోవాలి అనేసి అలాగే చిన్నగా వీడియో తీయించుకున్నా అనమాట. చూసేసేయండి, వీలైనంత వరకు చూపిస్తాను, చూసేసేయండి. మీ అందరికీ ఎలా అనిపిస్తుంది అనేది కూడా కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. అయితే ఇది వచ్చేసి వీళ్ళు హైదరాబాద్ నుంచి బై రోడ్లోనే అమెరికాకి వెళ్ళారనమాట. మరి మీరు ఎవరైనా ట్రై చేశారో లేదో తెలియదు కానీ వీళ్ళైతే బై రోడ్లోనే వెళ్ళారు అలా సరదాగా అనమాట. అయితే ఏం లేదు కానీ అటు హైటెక్ సిటీ అటు సైడ్ వెళ్తే అసలు మన కంట్రీ దాటినట్టే ఉందన్నమాట. జర్మనీ, అమెరికా, అదర్ కంట్రీస్ వెళ్ళినట్టు ఉందన్నమాట. చాలా అంటే చాలా బాగుందంట. అసలు చూస్తే ఇక అంటే రియల్గా చూస్తే, మన వీడియోలో కొంచెమే ఉంది లెంత్ అయితే, మామూలుగా రియల్గా చూస్తే మాత్రం మైండ్ బ్లాక్ అనమాట. అంత బాగుందంట. అటు వెళ్తే ఏదో కంట్రీకి వచ్చినాం అనే ఫీలింగ్ ఉందంట ఫీలింగ్ ఉందన్నమాట. మామూలుగా చూసిన వాళ్ళకైతే తెలుస్తుంటుంది, కొత్తగా చూడని వాళ్ళకైతే ఇక డిఫరెంట్గా అనిపిస్తుంది అనమాట. అసలు స్టేటే ఏమో సారీ ఆ కంట్రీ సైడ్ ఎలా ఉంటుందో అలా ఉందన్నమాట. ఫైనల్గా అయితే ఇక ఆ కంట్రీకి వెళ్ళినా కానీ అక్కడ డబ్బులు మన వల్ల కాదులే, ఎందుకులే బడ్జెట్ ఎక్కువ అయిపోద్ది అక్కడ అనేసి ఫైనల్గా అయితే మళ్ళీ సిటీకే స్టార్ట్ అయ్యారనమాట. స్టార్ట్ అయిపోయి ఇక ఉంది కదా మన హైదరాబాద్ ఫేమస్ కుమారి ఆంటీ, కుమారి ఆంటీ దగ్గర ఇక అలా సరదాగా అలా లంచ్ చేసేసి యాజ్ యూజువల్ మళ్ళీ సిటీలోకే ఎంట్రీ ఇచ్చారనమాట. అయితే ఇది వచ్చేసి త్రీ డేస్ వీడియో అనమాట. అంటే చిన్న లిటిల్ బిట్ లిటిల్ బిట్ లాగా షూట్ చేశారనమాట చిన్న చిన్న టైంలో. ఇక్కడ కుమారి ఆంటీని చూడని వాళ్ళు ఎవరైనా ఉంటే చూసేసేయండి. At the same time fans ఉన్నా కానీ ఖచ్చితంగా ఒక లైక్ అయితే ఇవ్వండి. మన కోదాడ వాళ్ళకి కుమారి ఆంటీ చాలా వరకు చూడలేదు కదా, ఏదో ఫోన్లో కదా మామూలుగా ఇట్లా ఆంటీ న్యూస్లో వస్తుందో చూసిరు కానీ మన ఛానల్లో కూడా కుమారి ఆంటీ వచ్చేసింది, చూసేసేయండి. యాక్చువల్గా ఏంటంటే మేము కూడా నేనే అనుకున్నాను అనమాట, కుమారి ఆంటీ దగ్గరికి వెళ్ళి ఒక్కసారైనా తినేసి రావాలి అని అనుకున్నా కానీ ఏదో ఒక రూపంలో అయితే మన ఛానల్లోకి కుమారి ఆంటీ అయితే ఎంట్రీ ఇచ్చారు, చూసేసేయండి.
నెక్స్ట్ వచ్చేసి ఇవన్నీ మీరు మంచిగా చిన్నగా గమనించుకున్నట్టయితే మీకే అర్థమవుతుంది అనమాట. అటు సైడ్ ఎలా ఉంది, ఏంటి ప్లేసెస్ ఎలా ఉన్నాయి, బిల్డింగ్స్ ఇవన్నీ కూడా డిఫరెంట్ డిఫరెంట్గా ఉంటుంది అనమాట. అసలు ఇది హైదరాబాదేనా అనే థాట్ వస్తుంది ఖచ్చితంగా. మన ఏమంటారు, మన విలేజ్ సైడ్ వాళ్ళకైతే ఖచ్చితంగా అదే డౌట్ వస్తుంది అనమాట. ఇక్కడ ఉన్న వాళ్ళకి ఏంటంటే తెలిసి ఉంటుంది, కొంచెం చెప్పిన వాళ్ళు ఉంటారు, ఎట్ the same time అట్లా అట్లా తెలిసిన వాళ్ళు ఉంటుంది కదా, వాళ్ళకైతే అంటే కొత్తగా అనిపిస్తుంది. ఇంకా మన సైడ్ వాళ్ళకైతే ఇంకా కొత్తగా అనిపిస్తుంది అనమాట. చాలా వరకు నా దాంట్లో ఎక్కువ మన సైడ్ వాళ్ళే ఉన్నారు, కోదాడ సైడ్ వాళ్ళే ఉన్నారు. సో అందుకని ఎలాగో వాళ్ళందరూ రాలేవారు కాబట్టి ఇలా చిన్నగా వీడియో ద్వారా చూపిస్తున్నాను, చూసేసేయండి ఎలా ఉందో కూడా. నాకైతే చాలా అయితే చాలా డిఫరెంట్గా అనిపించింది అనమాట ఈ బిల్డింగ్స్ ఇవన్నీ. మన వాళ్ళైతే అంటారు ఏంది అక్కడ అసలు చూడడానికే కళ్ళు సరిపోవట్లే కదా, కళ్ళు తిరిగిపోతాయి కదా అనేసి అంటారనమాట. ఎందుకంటే ఇంత ఇంత పెద్ద బిల్డింగ్లు చూస్తే వాళ్ళకి ఆటోమేటిక్గా కళ్ళు తిరిగిపోతాయి. అక్కడ ఉండేది వేరు, ఇక్కడ ఉండేది వేరు కదా. ఇది అయితే చాలా బాగుంటుంది అనమాట రియల్గా చూస్తే. అప్పుడప్పుడు ఇన్స్టాలో స్క్రోల్ చేస్తుంటే వస్తుంటుంది అనమాట. అంటే I mean ఇలా రీఫ్రెష్ అవుతున్న కొద్దీ అప్పుడు వస్తుంటుంది అనమాట. చూసేసేయండి చూడని వాళ్ళు. ఫైనల్గా అయితే ఇక సిటీలోకి ఎంట్రీ ఇచ్చారనమాట. ఇంకా ఆడ బడ్జెట్ సరిపోదులే, ఎందుకు లేనిపోని తలకాయ నొప్పి అనేసి ఇక ఫైనల్గా సిటీకి అయితే వచ్చారనమాట. చిన్న చిన్న డిస్టర్బెన్స్ ఏమైనా ఉంటే కొంచెం స్కిప్ చేసేసేయండి ఏమనుకోకుండా. మరి నేనైతే వాయిస్ గట్టిగా ఇస్తున్నా, మీకు ఎలా వస్తుందో తెలియట్లేదు నాకు. ఒకవేళ ఏదైనా డిస్టర్బెన్స్ ఉన్నా కానీ ఖచ్చితంగా స్కిప్ చేసుకోండి, అంతే, అంతకుమించి ఇంకేం లేదనమాట. సిటీలోకి అయితే ఎంట్రీ అయిపోయారు. ఇది త్రీ డేస్ వీడియో అని చెప్పాను కదా, ఒక రెండు ఫ్రైడేలు కలిసి ఉన్నాయన్నమాట. ఫ్రైడేలు ఏంటి స్పెషల్ అని అంటే చూపిస్తాను అది కూడా. ఇదంతా ఇంకా అటే అనమాట. కానీ ఇంకా హైలైట్ హైలైట్ ప్లేస్లు ఉన్నాయి కానీ కొంచెం అక్కడ వీడియో షూట్ చేయడానికి రాలేదన్నమాట. అందువల్ల చేయలేకపోయి చేయలేకపోయినాం. లేకపోతే మంచిగా ఉంటే చేసేవాళ్ళమే అనమాట. మన సబ్స్క్రైబర్స్ కోసమని చాలా స్పెషల్గా తీయించుకున్నదనమాట. ఇది అందరికీ తెలిసిందే, సెక్రటేరియా రీసెంట్గానే స్టార్ట్ చేశారు, అంటే I mean open చేసిర్రు. సిటీకి రాని వాళ్ళు ఎవరైనా వచ్చిరంటే ఖచ్చితంగా ఈ సెక్రటేరియా చూసే చూడండి. ట్యాంక్ బండ్ దగ్గర బిర్లా మందిర్ ఇలాంటివి టెంపుల్స్కి అన్నీ విజిట్ చేయండి, బాగుంటాయి అన్నమాట. చాలా అంటే అంటే ఏదో వేరే కాడికి వెళ్ళిన ఫీలింగ్ వస్తుంది ఖచ్చితంగా. అయితే రాని వాళ్ళు ఎవరైనా ఉంటే ఎప్పుడైనా వస్తే ఏదో ఒక పని మీద వస్తుంటారు కదా, అప్పుడు వచ్చి ఖచ్చితంగా అయితే కొంచెం ఫేమస్ అయిన ప్లేసెస్ అన్నీ తిరిగేసి వెళ్ళండి. ఇదే అనమాట ఫ్రైడే రోజు వీడియో. అయితే ఫ్రైడే రోజు ఏంటబ్బా వీళ్ళు ముఖాలు మారిపోయినాయి అని అనుకుంటుర్రా? అయితే నాంపల్లి మసీద్కి వెళ్ళారనమాట.
అయితే మేము జాన్పడ్ సైదులు అని ఉంటారు, అంటే కొంచెం అందరి ముస్లిమ్స్ దేవుడు అంటారు, కొంచెం అందరూ ఏమో జాన్పాడ్ సైదులు అంటారు. తెలిసిన వాళ్ళైతే జాన్పాడ్ సైదులు అంటారనమాట. ఇంక ఈ దేవుడు మాకుండనమాట. వాళ్ళకు కూడా మా బావ మా బావ వాళ్ళ ఫ్రెండ్కి కూడా ఆ దేవుణ్ణే కొలుస్తారనమాట. ఇక ఫ్రైడే రోజు అలా అతను వెళ్తూ ఇక మా బావను కూడా తీసుకుని వెళ్ళిపోయిందనమాట. ఇంకోటి ఏంటి అంటే అక్కడ జనాలు అంటే లేడీస్ని లోనకి రానివ్వరు. అయితే మీకు ఇంకా క్లారిటీ కోసం వచ్చేసి జానపద దర్గా అంటారు తెలుసా, మీకు ఐడియా ఉన్నట్టయితే ఆ దేవుడిది అనమాట. అయితే యాక్చువల్గా మాకు ఇక ఆ దేవుడు ఉండు మా ఇంట్లో అనమాట, మాకు విలేజ్లో ఉండు. ప్రతి త్రీ ఇయర్స్కి ఇలా పండగ చేస్తూనే ఉంటాం. అయితే వాళ్ళకు కూడా ఇక ఆ దేవుణ్ణి కొలుస్తారంట. సరేలే అనేసి ఫ్రైడే వెళ్తుండు కదా అనేసి తీసుకెళ్ళిండు అనమాట మా బావను కూడా. వెళ్ళడం ఫస్ట్ టైం మా బావ అయితే అక్కడికి, కానీ చాలా అంటే చాలా బాగుందంట. ఈసారి మమ్మల్ని కూడా తీసుకెళ్తా అన్నాడు. నెక్స్ట్ ఇంకోటి వచ్చేసి ఏంటంటే దాంట్లోకి లేడీస్ని ఎలో ఉండదు, ఫోన్స్ కూడా ఎలో ఉండదు. వీలైనంత వరకు మనకి చూపించిండు అనమాట. కానీ రియల్గా చాలా అంటే చాలా బాగుందంట. మంచిగా దర్శనం ఇవన్నీ మంచిగా అవన్నీ జరుగుతున్నాయంట. అంటే వీడియో తీసుకోవడానికి ఉంటే బాగుండేదే, మంచిగా చూపిద్దును. ఎట్లయినా మా దేవుడు కదా, మన ఛానల్లో ఉంటే మంచిగా ఉంటుంది కదా మనకి. నాకైతే అనిపించింది అనమాట, మంచిగా వీడియో తీసుకుని ఇస్తే బాగుండేదే, మంచిగా మన ఛానల్లో ఉంటుంది, ఆ దేవుడి దయ వల్ల కూడా మన ఛానల్ మంచిగా సక్సెస్ అయిద్ది అనిపించింది అనమాట. రిటర్న్ ఇది వచ్చేటప్పుడు అనమాట, అది వచ్చేసి ఇందిరాగాంధీ స్టాచ్యూ అనమాట. ఇదంతా ట్యాంక్ బండ్ ఏరియానే. ట్యాంక్ బండ్ ఒక్క దగ్గరికి వెళ్తే చాలు ఆల్మోస్ట్ చాలా వరకు అన్నీ కవర్ చేయొచ్చు. ఇది మా బాబా వాళ్ళ ఆఫీస్ దగ్గర షూటింగ్ జరుగుతుందంట, ఏదో మరి సంథింగ్ మూవీ అదే మనకు తెలియదు కానీ షూటింగ్ జరుగుతుంటే ఆ బిట్ని కూడా తీసేసిండనమాట. కానీ భలే అంటే భలేగా ఉంటుంది తెలుసా. ఇది లోపల అంట, అంటే ఇక్కడ వరకు కొంచెం ఫోన్ తీసుకెళ్ళనిచ్చిరంట. తర్వాత నుంచి ఇటు ఎంట్రన్స్ నుంచి ఫోన్ ఇంకా వాళ్ళకి ఇచ్చేసేయాలన్నమాట, లోపలికి ఎంట్రీ లేదంట. కానీ ఎవరికైనా తెలిస్తే మాత్రం ఖచ్చితంగా కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఏంటి అంటే జాన్పడ్ సైదుల గురించి తెలిస్తే కామెంట్ చేయండి. ఇంకోటి ఏంటి అంటే మా సాలి పాపది పుట్టెంటుకలు కూడా ఈ జాన్పడ్ సైదుల దగ్గరే అనమాట. అందువల్ల నాకు ఈ వీడియో కూడా నాకు చాలా అంటే చాలా నచ్చిందనమాట ఇలా పోస్ట్ చేయడం. మనకి ఇక్కడ చూడండి బిస్కెట్స్ ఇస్తుంటే ఎట్లా తీసుకుంటారు అంతే. మరి ఈ వీడియో నచ్చితే కనుక లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్.